ఓం మహాగణపతే నమః. మే పదకొండు నుంచి మే పదిహేడు వరకు ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఈ వారంలో ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి మనం గమనించినట్టయితే ఈ వారంలో మనకి కుజుడు కర్కటక రాశిలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా శుక్రుడు వచ్చేసి మనకి మీనరాశిలో సంచారము, రాహువు కూడా మీనరాశిలో సంచారము. అయితే రవి మేషరాశిలో మే పదమూడు వరకు ఉంటాడు. ఆ తర్వాత మనకి వృషభ వృషభ రాశిలోకి రవి యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇక బుధుడు వచ్చేసి మనకి మేషరాశిలో సంచారం చేస్తున్నాడు. అంతేకాకుండా ఇక గురువు వచ్చేసి మనకి మే పద్నాలుగు వరకు మనకి వృషభ రాశిలో ఉంటాడు. ఆ తర్వాత మిథున రాశిలోకి సంచారం చేస్తున్నాడు. ఇది ఒక ముఖ్యమైనటువంటి సంచారంగా మనము చూడవచ్చు. ఇక చూసినట్టయితే శని మీనరాశిలో సంచారం చేస్తున్నాడు. కేతు కూడా కన్యరాశిలో సంచారం చేస్తున్నాడు. ఇవి స్థూలంగా ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ వారంలో ముఖ్యమైనటువంటి గ్రహం యొక్క సంచారం కనుక చూసినట్టయితే రవి మనకు ప పదమూడు వరకు మేషరాశిలో ఉంటాడు. తర్వాత వృషభ రాశిలోకి సంచారం చేస్తాడు. అదేవిధంగా గురువు కూడా మనకు వృషభ రాశిలో పద్నాలుగు వరకు ఉంటాడు, మే పద్నాలుగు వరకు. తర్వాత మిథున రాశిలోకి సంచారం చేస్తాడు. ఈ గురువు మిథున రాశిలో దాదాపు మనకి ఒక సంవత్సరం వరకు, అంటే దాదాపు ఒక రాశిలో ఒక సంవత్సరం వరకు ఈ గురువు సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఉన్నటువంటి గ్రహ సంచారము. ఇక చంద్రుని యొక్క సంచారాన్ని కనుక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు ఈ ఈ వార ఈ వారంలో ముఖ్యంగా తులారాశిలో సంచారం చేస్తాడు. తుల, వృశ్చిక, అదేవిధంగా ధనస్సు రాశిలో సంచారం చేస్తున్నాడు. ఇక నక్షత్రాలలో కనుక చూసినట్టయితే స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల నక్షత్రాలలో చంద్రుని యొక్క సంచారం అనేది ఉంటుంది. ఇవి స్థూలంగా ఈ వారంలో ఉన్నటువంటి మనకు గ్రహస్థితి. అయితే ఈ గ్రహస్థితులన్నీ పరిగణలోకి తీసుకొని ఈ వారంలో ఉన్నటువంటి ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. కన్యారాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో చూసినట్టయితే కన్యారాశి వారికి మిశ్రమ ఫలితాలు అధికంగా ఈ వారంలో గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఆదివారం, సోమవారము ఖర్చు విషయంలో జాగ్రత్త పడండి. డబ్బు ఎవరికి అప్పు ఇవ్వకుండా ఉండడం మంచిది. ఒకవేళ ఇచ్చినట్టయితే అది తిరిగి రావడం కాస్త కష్టమవుతుంది. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. కంటికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, లేదా భార్య ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ, సంతానం యొక్క ఆరోగ్య విషయంలో కానీ జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఆదివారం, సోమవారం ఉంటుంది. వృత్తిలో కూడా ఇబ్బంది కనిపిస్తుంది. అధికమైనటువంటి శ్రమ పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. మీ యొక్క అభిప్రాయాలను మీ యొక్క పరిగణలోకి తీసుకోకపోవడము, లేదా సహోద్యోగులు అంతగా మీరు అడిగినటువంటి సహాయ సహకారాలు చేయకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకి రెండు రోజులలో గోచరిస్తున్నాయి. అదేవిధంగా ఖర్చులు ఉండే అవకాశాలు ఉన్నాయి. స్లగ్గిష్గా ఉంటారు. లోన్ వ్యవహారాలకు కూడా దూరంగా ఉండడం వల్ల మీకు మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. ఇక మంగళవారము, బుధవారము, గురువారం ఈ మూడు రోజులు కనుక చూసుకున్నట్టయితే చాలా చక్కటి ఫలితాలే మీకు కన్యారాశి వారికి గోచరిస్తున్నాయి.
మంగళవారము, బుధవారము, గురువారము ప్రయాణాలు ఉండే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కార్యసిద్ధి ఉంటుంది. మీ యొక్క సోదరులకు ప్రోగ్రెస్ అనేది ఉంటుంది. సోదరి సోదరిమణులతో ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు మనకు అధికంగా గోచరిస్తున్నాయి. ఎనర్జెటిక్గా ఉంటారు. కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతాయి. షేర్ మార్కెట్లో కూడా మీకు చాలా చక్కటి అనుకూలత అనేది మనకి ఈ మూడు రోజుల్లో చూడవచ్చు. ధనలాభం కనిపిస్తుంది. సంతానంతో ప్రేమగా ఉంటారు. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి ఈ మూడు రోజుల్లో మీరు పొందగలుగుతారు. ఇక శుక్రవారం, శనివారం కనుక చూసుకున్నట్టయితే శుక్రవారం, శనివారం గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్ ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. వాగ్వివాదాలకు వెళ్లకుండా ఉండండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఈ రెండు రోజుల్లో ముఖ్యంగా పనులు నెమ్మదిగా జరుగుతాయి. కాబట్టి ముందుగానే దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ చేసుకోండి. ఖర్చులు కనిపిస్తున్నాయి, వర్రీడ్గా ఉంటారు. కాబట్టి ఆ విషయంలో కూడా జాగ్రత్త పడండి. ప్రాపర్టీస్ విషయంలో ముఖ్యంగా మనకు ఏదైతే శుక్రవారం, శనివారము ప్రాపర్టీస్కి సంబంధించిన విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఏదైనా డీల్ చేస్తున్నట్టయితే వాటిని ఆచి తూచి డీల్ చేయడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మీరు కన్యారాశి వారు ఈ రెండు రోజుల్లో పొందగలుగుతారు. ఇక చూసినట్టయితే దగ్గరి బంధువుల యొక్క అనారోగ్యం కూడా కాస్త ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మీకు ఈ రెండు రోజులలో గోచరిస్తున్నాయి. ఇవి స్థూలంగా మనకు కన్యారాశి వారికి ఈ వారంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఆదివారము, సోమవారము ఖర్చు విషయంలో జాగ్రత్త. మంగళవారము, బుధవారము, గురువారము ఈ మూడు రోజుల్లో అనుకూలంగా ఉంది. ఇక శుక్రవారము, శనివారము ఇంట్లో గొడవలకు, మిస్అండర్స్టాండింగ్స్కి దూరంగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలు అనేవి మీరు పొందగలుగుతారు. ఇక ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలత పెరగడానికి సోమవారము మహాశివుణ్ణి ఆరాధించండి. తద్వారా చక్కటి ఫలితాలు అనేవి ఈ రాశివారు ఈ వారంలో మీరు పొందగలుగుతారు. ఇవి స్థూలంగా మనకు ఈ వారంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అదేవిధంగా మరొక మంచి టాపిక్తో, ఆస్ట్రాలజీ సంబంధించినటువంటి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.